పర్యావరణ రహిత రాఖీలు వాడటం వలన ఎంతో మేలు జరుగుతుందని karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. యువ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి పర్యావరణ రహిత రాఖీ కట్టారు. ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధులు పర్యావరణ రహిత రాఖీల తయారీ విధానాన్ని వివరించారు. అందుకోసం ప్రత్యేక సేంద్రియ పదార్థాలతో రాఖీలు తయారు చేయడం జరిగిందని తెలిపారు. సేంద్రియ ఎరువులతో పర్యావరణ రహితమైన రాఖీల యొక్క ప్రత్యేకతను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు స్వచ్ఛంద సంస్థలు సహకరించి ఆరోగ్యవంతమైన సమాజాన్ని కృషి చేసి గ్రామీణ ప్రజలను చైతన్యపరచాలని తెలిపారు. సహజ సిద్ధమైన రాఖీలతో రక్షాబంధన్ నిర్వహించుకోవాలని అన్నారు. రాఖీ పండుగను ప్లాస్టిక్కు గుడ్ బై చెప్పి ప్రతి ఒక్కరూ సహజ సిద్ధమైన పర్యావరణ రహిత రాఖీలతో పండుగను ఆనందంగా జరుపుకోవాలని కోరారు. పర్యావరణ రహిత రాఖీలు కట్టడంతో పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడినట్లు అవుతుందని తెలిపారు. ప్రకృతిని ప్రేమిస్తూ పర్యావరణ రహిత రాఖీలతో ప్రకృతితో ఈ రాఖీ పండుగను ప్రత్యేకంగా జరుపుకోవాలని కోరారు. మీ సోదరునిపై ప్రేమను వ్యక్తం చేసే రాఖీ ప్రకృతిపై బాధ్యతను గుర్తు చేస్తుందని పేర్కొన్నారు.
యువ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణకు ఈ యొక్క పర్యావరణ రహిత రాఖీలు పలు కళాశాలలలో, పాఠశాలలో కట్టించడం జరిగింది. పర్యావరణ పరిరక్షణకు ఈ యొక్క యువ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో గ్రామీణ ప్రజలను, విద్యార్థుల తల్లిదండ్రులను చైతపరచ చైతన్యపరచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రానున్న వినాయక చవితిలో మట్టి వినాయకులను ప్రతిష్ఠించి రసాయనాలతో కలిగే అనర్థాలను ఈ యొక్క ప్రజలను చైతన్యపరచడం జరుగుతుంది. రేపు జరగనున్నటువంటి రక్షాబంధన్ వేడుకల్లో కలుషితమైనటువంటి రంగుల వలన చాలా ఇబ్బందులకు గురికోవాల్సి వస్తుంది. సహజ సిద్ధమైనటువంటి రాఖీలు కట్టి ఆరోగ్యరహిత రక్షాబంధను జరుపుకోవాలని యువ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి రక్షాలు కట్టడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు వారు స్పందించి పర్యావరణ పరిరక్షణకు స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి ప్రజలను చైతన్యపరచాలని తెలియజేయడం జరిగింది.